శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి, సత్యవాక్కుములు సరసంబుగ వల్కవే వద వద వరదే భాగదీశ్వరి. Shivoham సభ్యులకు స్వాగతం అండి. ఇవాళ మనం భాగవతంలో ద్వితీయ స్కందానికి వచ్చామండి. ప్రథమ స్కందంలో మనకి తెలుసుకున్న కొన్ని కథలు తెలుసుకున్నామండి. పరీక్షిత్ మహారాజ్ అసలు భాగవతం ఏంటి, భాగవతం ఎక్కడ ఎలా ఎవరు రాశారు, ఎవరు చెప్పారు, ఎలా వచ్చింది అనేది తెలుసుకున్నాం కదండి. అసలు భాగవతం అంటే ఏంటి అనేది ప్రథమ స్కందంలో తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ద్వితీయ స్కందంలో భాగవతంలో శుకుడు రావడమే ప్రథమ ఘట్టం అండి. ఫస్ట్ ఫస్ట్ శుకుడే వచ్చారు కదండి. శుకుడు వచ్చే మనం చెప్పుకున్నాం కదా పరీక్షిత్ మహారాజు గురించి. పరీక్షిత్ మహారాజుకి చెప్పిన చెప్పే చెప్తున్నారు భాగవతం అని చెప్పుకున్నాం కదండి. అదే అండి ఫస్ట్. ఎప్పుడైనా అండి గురు శిష్యులకి గురువు శిష్యుడికి ఆర్తి తీర్చగలిగిన వాడే ఉండాలండి. ఎప్పుడు శిష్యుడు ఐశ్వర్యం చూసి డబ్బులు ఇస్తాడా, ఈ డబ్బులతో చెప్పేది అది గురుత్వం కాదండి. గురువు ఎప్పుడు ఆ శిష్యుడు తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని ఆర్తితో ఉన్నప్పుడు ఆ గురువు సంతృప్తిగా అతనుకున్న జ్ఞానమంతా పక్కన వాళ్ళకి ఇచ్చే ఆ శిష్యుడికి అందించేవాడు అసలైన గురువు అండి. ఐశ్వర్యకాంక్ష అనేది గురువుకు అసలు ఉండకూడదండి. అటువంటి వాడు అసలు ఆ ఐశ్వర్యకాంక్ష ఉన్నవాడు అసలు గురువు కానే కాదంటారండి భాగవతంలో. ఎప్పుడైనా మనకి గురువు అంటే ఈ మన సంసార సాగరం నుండి బయటికి తెప్పించి మనకి మంచి పదాలు, తేలికైన పదాల్లో మనకి అర్థమయ్యేటట్టుగా చెప్పేవాళ్ళు గురువు అని అంటారంట. అంటే గురువు మనకి ఎప్పుడు ఈ భౌతిక శరీరంతో కనబడుతూనే ఉంటారంటండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరైనా ఇప్పుడు మనకు మంచి జ్ఞానం, ఇప్పుడు ఎవరైనా ఏదైనా చెప్తున్నారనుకోండి, ఇప్పుడు మనకి ఇప్పుడు మనకి చాగంటి గారు మనం చూస్తున్నాం కదండి, గరికపాటి గారు వాళ్ళు వీళ్ళందరూ మనకేంటి అయ్యో అని భక్తి గురించి జ్ఞానం గురించి చెప్తుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళని కూడా మనం గురువులుగానే భావించవచ్చండి. అదండి శుకమహర్షి ఇప్పుడు తన గురించి తను ఎప్పుడూ శుకమహర్షి తన గురించి తను ఏమీ చెప్పుకోలేదంట కానండి, ఒక్క మాట మటుకు చెప్పారటండి పరీక్షిత్ మహారాజుతో. నేను ఒక విషయం చెప్తున్నాను జాగ్రత్తగా విను అని సుఖమహర శుకబ్రహ్మ చెప్పారంటండి. పూర్వం ఖట్వాంగుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను దేవతలు సాయం చేయటం కోసమని యుద్ధం చేయటం కోసమని భూమి విడిచి భూమిని విడిచిపెట్టి రంధం మీద పైకెక్కి స్వర్గలోకానికి వెళ్ళి రాక్షసుల మీద యుద్ధం చేసి చాలా దీర్ఘకాలంగా పోరు సాగిందంటండి. రాక్షసులు ఓడిపోయారంట. తదుపరి దేవతలందరూ కట్వాంగుడిని అభినందించారంటండి. నీవు మా కోసం పైకి వచ్చి పైలోకముకు వచ్చి యుద్ధం చేశావు, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడంటండి. అప్పుడు నాకేమీ వరం అక్కర్లేదు, నా యుద్ధం ఎంత మిగిలిందో చెప్తారా అని అడిగారంటండి. అప్పుడు ఆ దేవతల్ని ఈ ఖట్వాంగుడు అడిగాడంటండి. అప్పుడు దేవతలు వాని ఆయుధం లెక్క చూసి ఇంకొక గడియ మాత్రమే ఉందని చెప్పారంటండి. తాను తరించిపోవటానికి ఒక గడియ ఆయుధ్యం చాలని ఖట్వాంగుడు వెంటనే భావించి వెంటనే రథం ఎక్కి గబగబా భూమండలానికి వచ్చేసి అంతఃపురంలోకి వెళ్ళి ఈ మా ఈ మాట చెప్పేసి ధ్యానమగ్గుడే ఈశ్వరుని ధ్యానం చేస్తూ కూర్చుని శరీరం విడిచిపెట్టేశాడండి, మోక్షం పొందాడండి.
ఒక్క గడియ కాలం మాత్రమే ఆయుధ్యం కలిగిన కట్వాంగుడే మోక్షం కంది పొందగలిగాడు కదా, నీకు ఇంకా ఏడు రోజులు సమయం ఉంది, నువ్వు తప్పక మోక్షం లభిస్తుంది అని చెప్పేట శుకుడు శుకబ్రహ్మ పరీక్షిత్తుకి. చూసారండి ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి. ఇలాంటి వాడండి గురువు అంటే. గురువు అంటే మనకి ధైర్యాన్ని ఇవ్వగలగాలి కానివ్వండి, ధైర్యం ఇవ్వకుండా మన్ని కూడా ఇంకా భయపెట్టేస్తూ ఉండేవాళ్ళు గురువులు కాదండి ఎప్పుడైనా సరే. మంచి మళ్ళీ మళ్ళీ మంచి మంచి మాటలు చెప్తూ భగవంతుని దగ్గరికి చే దగ్గరికి చేర్చే ప్రయత్నం చేసేవాళ్ళు ఎవరుంటారు అండి, వాళ్ళందరూ మనకి మంచి స్నేహితులు, సుకృతులు, గురువులు అని మనం చెప్పుకోవచ్చండి వాళ్ళని. అందుకనే మనం జీవితంలో ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే అండి, ఇప్పుడు మనం శుకబ్రహ్మ చెప్పినట్టుగా ఇప్పుడు మనం పిల్లలు అలానే మనం ఇప్పుడు సంసారాన్ని విడిచిపెట్టేసేసి ఏదో చేసేద్దాం అలానే కాదండి. ఇప్పుడు మనకు పిల్లలు వాళ్ళ జీవితాలు స్థిరపడిపోయాయి అనుకోండి, పిల్లలు వచ్చారు, వాళ్ళని ఉద్ధరించాలి. ఎందుకంటే వాళ్ళు మన ద్వారా వచ్చారు కాబట్టి మనం వాళ్ళని ఉద్ధరించాలి. వాళ్ళకు జీవితాన్ని వాళ్ళకు ఇదిని వాళ్ళని మనం ఏర్పాటు చేసేసాం అనుకోండి, వాళ్ళు ఒక లైన్లోకి వెళ్ళిపోయారు అనుకోండి, ఇక నాకు ఇంకా నా మన పని ఇప్పుడు మనం చూసుకోవాలండి. వాళ్ళ పని అయిపోయింది కదా, వాళ్ళని తీర్చిదిద్దాం, ఉద్ధరించాం, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసాం, వాళ్ళకి పిల్లలు పుట్టారు, అంతా అయిపోయింది. ఇంకా ఇక మన వాళ్ళ జీవితాన్ని వాళ్ళకి వదిలేసేయాలండి. ఇంకా వాళ్ళు వాళ్ళని చూసి, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి జీవితాలు వచ్చేసాయి కాబట్టి ఇంకా నన్ను మనం మనకు ఉద్ధరించుకోవాలండి. అందుకని అప్పుడు ప్రయత్నపూర్వకంగా మన ఈశ్వరుని అభిముఖం వైపు మనం తిరగాలండి. ఇక నుంచి మన ప్రయత్నం ప్రారంభించాలి కనీసం అప్పటి నుంచైనా అప్పటి నుంచైనా ఇంకా నాకు ఏమీ అక్కర్లేదు, ఈ జీవితంలో నాకు ఇంకేం కావాలి అని ఈశ్వరుని ఇచ్చిన దాంతో సంతృప్తి పడి అప్పటి వరకు మనకేముందో దాంతో సంతృప్తి పడాలండి. ఇంకా నాకు అవి కావాలి ఇవి కావాలి అని అప్పుడు ఇంకా ఇక ఆ కోరికలు పెట్టుకోకూడదండి. ఈశ్వరుని ధ్యానిస్తూ ప్రశాంతంగా ఆధ్యాత్మిక జీవితాన్ని గడపటానికి ప్రయత్నించాలండి. సంసార లంపటాలు, ఇంద్రియ లౌల్యాలు, లేనిపోయిన అహంకారాలు ఇవన్నీ తగ్గించుకోవాలండి. ఇక గతం గురించి మాట్లాడటం తగ్గించి వేయాలండి. ఏంటో గతంలో అన్నీ జరుగుతాయి. ఇప్పుడు మనం సంసారంలో ఉన్నప్పుడు ప్రతి మనిషితోనూ ప్రతి మనిషి మనకి ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి, జరగకుండా ఉండవు. ఇక అవే తలుచుకుంటూ కూర్చుని ఇక ఇలాగా అలాగా అనుకోకుండా ఒక ఏజ్ ఒక స్టేజ్కి వచ్చేసాక మన పిల్లలు మనకి అయిపోయింది, ఇక మనది అయిపోయింది, ఇక నాకు గతం గురించి నేను మాట్లాడటం తగ్గించేసేయాలండి. ఇక ప్రయత్నపూర్వకంగా ఈశ్వరుని గురించి మాట్లాడటం ప్రారంభించుకోవాలండి ఒక వయసు వచ్చాక. అది మనకు అది అలవాటు చేసుకోవాలండి. అది అలవాటు చేసుకుంటే ఏంటంటే క్రమేపీ అది అలవాటు అయిపోతూ ఉంటుందండి. అప్పుడు భక్తి మార్గంలోకి మనం వెళ్ళగలుగుతామండి. వివేకం అంటే ఏంటండి, మనకి వివేకం అని మాట అంటూ ఉంటాం కదా. ఇంతకాలం ఏ ఇంద్రియాల లంపటంలో మనం పడి ఉన్నామో దాన్ని పట్టుకుని, ఈ సంసారాన్ని పట్టుకుని ఆ మృత్యువుని తప్పించుకోవడం సాధ్యం కాదని అందరికీ తెలుసండి. ఎప్పటికైనా మన మృత్యు అనేది మనకి ఎప్పుడూ మన పక్కన ఉండేది, ఎప్పుడూ మన మృత్యువేనండి. మనకు అంత చేరువలో ఉంటుంది, ఎప్పుడు వస్తుందో మనకే తెలియదండి. ఈశ్వరు పాదాలను పట్టుకునే వాళ్ళకి మటుకు మృత్యు ఉండదని కాదు, ఆ ఈశ్వరుని పాదాలు పట్టుకున్న వాళ్ళంటే మృత్యు భయం ఉండదండి. నేను ఇంకా వెళ్ళిపోయినా నాకు బాధ లేదు, ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళదు, ఈ శరీరాన్నే వదులుతున్నాను అని ఒక ఆత్మ జ్ఞానం కలుగుతుందని.
అలా ప్రయత్న ప్రయత్నం చేసి ఈశ్వర పాదాలు మనం గట్టిగా పట్టుకోగలగాలండి. అలా పట్టుకుంటే ఏంటంటే ఆ కలిపురుషుడు ఎందుకు, ఆ నిన్న మనం చెప్పుకున్నాం కదండి, కలిపురుషుడు ఎలా వస్తారు, ఏం చేస్తారు, మనుషుల్ని ఎట్లా ఇచ్చేస్తారని చెప్పుకున్నాం కదండి. ఎలా మనం బుద్ధిని దారి బుద్ధి కరెక్ట్గా ఉండకుండా వెనక పక్కదారి పట్టించేట్టుగా ఎలా చేస్తారు కలిపురుషుడు ప్రవేశించని మనం చెప్పుకున్నాం కదా. అలాగే ఇప్పుడు అలా ఇప్పుడు మనం ఆ కలిపురుషుడు మన ఎందు ఈ వ్యామోహాన్ని కల్పించలేడండి. మన ఈశ్వర పాదాలను గట్టిగా పట్టుకుంటే కనుక కలిపురుషుడు కూడా మన జోలికి రాలేడండి. అందుకని ఇక్కడ శుకబ్రహ్మ ఒకటే చెప్పారండి, హరిలేని పదార్థము లేదు, ఋషులు కానీ సముద్రాలు కానీ పంచభూతాలు ఇవన్నీ కూడా ఈశ్వరుని అంగములై ఉన్నాయి. కాబట్టి ఎక్కడ చూసినా ఉన్నది ఈశ్వరుడు ఒక్కటే, కానీ ఈశ్వరుడు కనబడట్లేదు. ఉన్నదంతా ఈశ్వరుడే అండి, కానీ మనకు ఆ ఈశ్వరుడు అనేవాడు కనబడట్లేదు. ఉన్నదే ఆయన. కి మనకి ఈ నామరూపాలైన జగత్తులో జగత్తు కనిపిస్తోంది, జగదీశ్వరుడు కనిపించట్లేదు. అదే మాయ అండి. ఆ మాయ తాదాత్మంలో మనం ఏంటంటే ఈ ప్రపంచాన్ని చూస్తున్నాం కానీ ఈ ప్రపంచం అంతా ఈశ్వరమయం అనేది మనకి లేదండి. అది చెప్పగలిగి మెల్లగా ఈ మాయను తొలగించే వాళ్ళు గురువులండి. అది ఇప్పుడు తొలగాలంటే వెంటనే తొలగిపోదండి. మనకి ఎన్నో జన్మల నుండి వాసనాబలం ఇలా వస్తూనే ఉంటుంది కదండి. మనం ఈ ప్రపంచం, ఈ నామరూపాల జగత్తు ప్రపంచాన్నే పట్టుకున్నాం మనం. మనం ఇంతకాలం నుండి అలా పట్టుకుని, ఇంతకాలం ఏంటి ఎప్పటి నుంచో పట్టుకుని వాసనాబలం అంత తొందరగా ఈ మాయ తొలగిపోతుందండి. అది ఈశ్వరానుగ్రహం ఉండాలండి. ఆ మాయ తొలగాలన్నా ఈశ్వరానుగ్రహం ఉండాలండి. ఆ ఈశ్వరానుగ్రహం మన భక్తిలో పండగ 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 ఎప్పుడో ఆ ఈశ్వరుడికి దయ కలిగి అప్పుడు మనకి అజ్ఞానాన్ని తొలగించి ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఆయన ఒక్కసారి ఆ జ్ఞానం ఇచ్చాడా అప్పుడు మొత్తం మనకి ఆ జగదీశ్వరుడు కనిపించేస్తాడండి. జగత్తంతా ఇంకా జగత్తు కనిపించదండి. పరీక్షితుడు ఈశ్వరుడు కోసం నువ్వు ఎక్కడ తిరుగు అన్నాడు అన్నాడు. నువ్వు ఎక్కడ తిరగనక్కర్లేదు, ఉన్నది నువ్వు ఈశ్వరుడు కోసం ఎక్కడా తిరగనక్కర్లేదు, ఉన్నది శ్రీహరి ఒక్కడే, అది తప్ప ఇంకోటి లేదు ఈ విశ్వంలో. నిన్న చెప్పుకున్నాం కదా విష్ణు సహస్రనామం కూడా అంతే, విశ్వం విశ్ విశ్వం విశ్వ షట్కారు అని చెప్పుకున్నాం కదండి. విశ్వమే స్టార్టింగ్ పాయింట్ అండ్ విశ్వం అని చెప్పారండి. విశ్వమంతా హరిస్వరూపమే. అంటే విశ్వం కూడా ఆయనకు నామం, అంటే విశ్వమంతా హరిస్వరూపమే కదండి. ఒకటే రెండులా కనిపిస్తుంది అనమాట మనకి. విశ్వము జగత్తు జగత్తు జగదీశ్వరుడు అని రెండులా కనిపిస్తున్నారు, కానీ ఉన్నది ఒక్కటే అనమాట. అజ్ఞానం చేత మనం ఏంటంటే అది చూడలేకపోతున్నాం, కానీ జ్ఞాననేత్రం చేతే ఆ ఉన్నది చూసి తెలుసుకోవాలన్నమాట.
ఈ ప్రపంచం యందు మనకు హరినామ హరిమయము తప్పితే ఇంకో పదార్థం లేదని సమస్తము జగత్తు అంతా ఈశ్వరమయ అంగీకరించడానికి మనకి ఈ మాయ తొలగితే కానీ మనం అంత తొందరగా అంగీకరించలేమండి. ఎందుకంటే మనం మాయతో కప్పబడి ఉన్నామండి. ఆ పరీక్షిత్ మహారాజ్ అందుకే చెప్తున్నాడు, ఈ పంచభూతాలు బ్రహ్మాండంలో ఉన్నది మొత్తం అంతా నీలో ఉన్నది, ఈ పిండాండంలో ఉన్నది అంతా ఒకటేరా నాయనా, ఇదంతా ఈశ్వర నిర్హేతుకమైన లీల. నీవు అంగీకరించే అంగీకరించగలిగితే నీకు ఉత్తర క్షణమే అది ఆ అవగతం అవుతుంది మనకి. కానీ అదేంటంటే ఈ మాయ చేత మనం ఏంటంటే వేరుగా చూస్తున్నాం అనమాట. మనకు అది ఇంకా రా రాలేదన్నమాట ఆ జ్ఞానం ఇంకా అంత చూసేది. అలా చూడాలంటే ముందు అసలు భక్తి నిలబడాలంటే ఒక మాట అంటే ముందు భక్తి రావాలండి. ఈశ్వరుడు అంటే అసలు ఎవరో తెలుసుకోవాలి. ఈ జగత్తంతా ఈశ్వరమయమైందంటే అసలు ముందు ఈశ్వరుడు ఎవరు, ఈశ్వరుడు ఎవరో తెలిస్తే మొత్తం ఈ జగత్తంతా ఏంటో తెలిసిపోతుంది అనమాట. అందుకని ముందు ఆ భక్తి నిలబడటానికి శుకమహర్షి ఒక మాట చెప్తున్నారంటండి. పరీక్షిత్ పరీక్షిత్తో శుకమహారాజ్ చెప్తున్నా శుకబ్రహ్మ చెప్తున్నారన్నమాట. పరీక్షిత్తు, నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నీ అంతట నీవుగా నేను భక్తిలో ఉంటాను, నేను భక్తిగా ఉంటాను అంటే కుదరదు. నేను భక్తిగా ఉండగలను, నేను భక్తిగా ఉంటాను, భక్తిగా చేస్తానంటే అది కుదరదు అంటే కుదరదు. నీకు ఈశ్వరుడి యందు పూనిక కలగాలి. ఇంట్లో కూర్చుని మనం భగవంతుడి మీద భక్తి రావాలి అనుకుంటే రాదండి. ఈశ్వరుడు ముందు నువ్వు నమస్కారం చేయటం మొదలు పెడితే ఆయనకు నీకు దారి చూపిస్తాడు. ముందు ఈశ్వరుడు ముందు కూర్చుని నీకు ముందు అసలు భగవంతుడి ముందు ఒక నమస్కారం చేయి, నాయన నువ్వు ఉన్నావంటే విన్నాను అని ఆయనప్పుడు నీకు ఆ నమస్కారం పెడితే భక్తితో నమ్మకంతో ఆయన ఒక దారి చూపిస్తారండి. భగవంతుడు కల వినబడే స్థితికి నిన్ను తీసుకెళ్తాడు. ఇప్పుడు ఆయన కథల గురించి, అప్పుడు ఈశ్వరుడు గురించి, జగత్తు గురించి చెప్పడం ప్రారంభిస్తారన్నమాట. ఆయన వినటము ఎక్కడొక్కడ ఏదో విధంగా తెలియజేస్తారన్నమాట మనకి. కానీ మనిషికి కానీ అది మనిషికి కొన్ని కోట్ల కోట్ల జన్మల వరకు అసలు భాగవత కథల వైపు వెళ్ళలేడు అని శుకబ్రహ్మే చెప్పారండి. భగవంతుడి కథలు అంత తేలికైన పని కాదని మనం ముందే చెప్పుకున్నాం కదండి. భాగవత కథ చదవటం అంటే మనకి కోట్ల జన్మల ఇది ఉండాలని ముందే చెప్పుకున్నాం కదండి. శుకబ్రహ్మ గారు కూడా అదే చెప్తున్నారు, భాగవత కథల వైపు వెళ్ళలేడు అని చెప్తున్నాడు. కానీ వెళ్ళాడు అంటే గనక, ఒకవేళ వెళ్ళితే వెళ్ళాడు అంటే గనక అతని జీవితంలో గొప్ప మార్పు ప్రారంభమైందన్నమాట అన్నమాట. అలా గనక మనం భాగవత కథల వైపు ఒక్కసారి మన మనసు తిరిగి అలా వెళ్ళాము అంటే గనక మన జీవితంలో గొప్ప మార్పు ప్రారంభమైంది. ఇంకా మనం పడిపోవండి, పడిపోయినా కూడా ఆయనే లేవదీచుకుంటారు. ఇక అది విసుగులేదన్నమాట. ఇంకా మనకి భగవంతుడి కథలు వింటున్న కొద్దీ ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి తాపత్రయం పుడుతుంది తప్పితే ఇంకా అది వద్దు అనిపించేదండి. ఇంకా రక్షణ ఇయ్యగలదు అనమాట. ఇప్పుడు ఆయన మన ఆయన మనకి రక్షణ ఇస్తారనమాట. ఎలా అంటే ఇంకెప్పుడైనా మనకి పక్కన ఈ సంసారంలో ఈ మాయలో ఒక్కొక్కసారి కూరుకుపోయి మనం ఏదైనా ఇదిగా ఉన్నా ఆయన పడిపోనివ్వకుండా ఆయన చెయ్యి అడ్డేసి కాపాడతాడు. ఎవరికైనా సరే మన ఈ భగవంతుల కథలు అవి కర్ణపేయంగా కానీ అదే ఎవరికైనా వింటున్నాం అనుకోండి ఎంతో సంతోషంగా ఉంటుందండి. భగవంతుల కథలు వినటం మనం ప్రారంభిస్తే ముందు భక్తి కలుగుతుందండి. భక్తి అనేది ముందు వినటంతో ప్రారంభం అవుతుందంటండి. ఆ భక్తితో అంతా నిండి ఉండి చూసేవాడు చేయించేవాడు అంతా ఆయనే. అంటే ఇప్పుడు నేను చూస్తున్నాను చేస్తున్నాను అంతా సర్వేశ్వరుడే అనే భావం మనకి కలుగుతుందంటండి. నీకు మనకు తెలియకుండానే భక్తిలో విచిత్రం ఏర్పడిపోతుంది అనమాట. మనకి తెలియదు లోపలే. ఇప్పుడు అన్నంలో మనం అన్నం పెడతామండి, కుక్కర్లో బియ్యం కడిగి పెట్టి కడిగి పెడతాము. మనం ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ ఉడుకుతుంది లేదు చూస్తామా? చూడం. మొత్తం అయిపోయిందా ఒకేసారి ఉడికిపోయి అన్నం వచ్చేస్తుంది. ఎలా ఉడుకుతుందో ఒక్కొక్క గింజ అని చూస్తాం. అలాగే భక్తి మనలో కనపడితే, భక్తి మనలో ఏర్పడితే ఇక ఆయన చూసుకుంటారండి మొత్తం అంతా, మన ఆయన తిప్పేస్తారండి. ఏదో పూజా గదిలోకి వెళ్ళి ఒక పావు గంట అరగంట పూజ చేయటం కాదండి. అన్నట్లుగా భక్తికి ఒక నియమం సమయం అవసరం లేదండి. ఒక నియమంగా ఒక సమయంగా అంటే మొదట రావాలంటే మనం అలా వెళ్ళాలి, భగవంతుడి దగ్గరికి వెళ్ళి ముందు నమస్కరించాలి కదండి. అలా వెళితేనే కదా ఆయన అలా తీసుకెళ్తారు. అప్పుడు ఆ తర్వాత నుంచి అంటే ఒక నియమం సమయం అవసరం. ఇంకెందుకంటే ఏం చేస్తున్నా ఆయనే గుర్తొచ్చేస్తుంటాడు. భక్తి అలవాటు అయిపోతే స్వప్నం ఎందుకు కూడా మనం పడుకున్న భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉంటామండి. మనసుకుండే చాలా గొప్ప బలం, చాలా గొప్ప బలహీనత ఒకటేనండి. చెప్పాం కదండి మనం ఫస్ట్లోనే మనసు గురించి చెప్పుకున్నప్పుడు, మన గొప్ప బలము బలహీనత రెండు మనసేనండి. మనసు మీద ఏది ముద్ర వేసామంటే ఇక అదే రమిస్తూ ఉంటుంది మనసు అస్తమానం అని చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు మన ఆ భగవంతుడిని ఆ భాగవతంలో కూడా అదే చెప్తుందండి. మనకి భాగవతంలో కూడా శుకబ్రహ్మ అదే చెప్తున్నారు. మనసు చాలా బలం, గొప్ప బలమైంది, బలహీనత అయినది. అది తెలుసుకోకుండా భాగవతం చదివితే అర్థం ఉండదండి. మనసు ఎప్పుడు మనం ఏంటంటే మనసు ఎప్పుడు మీరు ఉండమన్న చోట మనం ఉండమన్న చోట అది ఉండదండి. మనసు మన ఎప్పుడు మనసు ఎప్పుడైనా మనం ఉండమన్న చోట అది ఉంటుందా అండి? ఉండదు. దానిపాటిగా తిరుగుతూ ఉంటుంది, స్వేచ్ఛా విహారీ. ఇప్పుడు మనం ఇప్పుడు అందుకే కదా భగవంతుడు భాగవతం తెలుసుకునే ముందే మనకి మనసు గురించి కూడా తెలుసుకోవాలనేమో మరి మన నోటమట మనసు గురించి ముందు తెలుసుకున్నాకే భాగవతంలోకి దిగామండి. ఇది కూడా భగవతానుగ్రహమే కదండి. ముందు శుకబ్రహ్మ ఇక్కడ మనసు గురించి మనకి చెప్తున్నాడు అంటే మనం మనసు గురించి ముందే తెలుసుకుని భాగవతంలోకి దిగామండి. అది భగవతానుగ్రహం కాకపోతే ఇంకేంటండి. అందుకని ఇప్పుడు మనసు ఎప్పుడు మనం ఉండమన్న చోట ఉండదని చెప్తున్నారండి ఆయన కూడా. భక్తి పరిమితి చెందితే ఏ పని చేస్తున్నా ఆ మనసు ఈశ్వర పాదాల దగ్గరే ఉంటుందంటండి. ఒక భక్తి ఒక స్టేజ్కి వచ్చేసింది అనుకోండి, ఇక ఏది చేస్తున్నా మీకు నేను ఎప్పుడో కుదిరినప్పుడు చెప్తాను. మన ఆఖరికి లౌకికంగా ఈ ప్రపంచంలో పాటలు వింటున్నా భగవంతుడు ఎలా కనిపిస్తాడో ఆ పాటల్లో అనేది మనకి అంటే మన దృష్టి మారితే సృష్టి మారిపోతుందంట. అలా నేను ఎప్పుడైనా మీకు ఒకసారి ఈసారి ఎప్పుడో ఒక యుగళ గీతమే, దాంట్లో కూడా భగవంతుని యొక్క ఇది అలా అంటే మనం చూడగలే సృష్టి ఉంటే ప్రతి దాంట్లో అలా చూడొచ్చు అని. అంటే నాకు నేను అలా పాటల్లో చూశాను కొన్ని పాటల్లో. అలా మీకు ఒకసారి నేను ఒక పాట ఎప్పుడో దాని అర్థం నేను ఇలా చూశానని చెప్పి మీకు పంపిస్తాను ఈసారి ఎప్పుడప్పుడు ఒకసారి కుదిరినప్పుడు. ఇలా ఈశ్వరుల కథలు వినటం వల్ల ఏంటంటే సర్వత్రా ఈశ్వరుడి కథలు వినటం అంటే మన ఇంద్రియాలు మనం ఇప్పుడు ఎలా వాడితే, ఇప్పుడు మనం ఒక ఏ చెప్పాం కదా, మన ఇంద్రియాలు మన కన్ను ఏది చూస్తే అది పుచ్చుకుంటుంది మనసు లోపలికి అని ఇదివరకే చెప్పుకున్నాం కదండి. ఆయన కూడా అదే చెప్తున్నారండి. మనం తీసుకెళ్ళే దృష్ట వస్తువు మీద అది పెడుతుందంటండి మనసు. మనం దీపం వంక చూసి అదే తదేకంగా చూసి వెంటనే కళ్ళు మూసుకుంటే దీపశికే మన కళ్ళల్లో కనబడుతుందండి. అది ఎవరికైనా అది అనుభవం అండి. ఇప్పుడు ఈ ఇప్పుడు మన ఇంద్రియాలు ఏ వస్తువుతో తాదాప్యం చెంది చెందితే ఆ వస్తువే మనకు స్వప్నంలో కానీ జాగృతిలో కానీ ఎక్కడైనా కనిపిస్తూ ఉంటాయండి. మన సంస్కారం ఎప్పుడు తెలుస్తుందో మన ఇంద్రియాలకి దానికి ఇచ్చే వస్తువు బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఇదివరకు మన మనసులో కూడా ఇదేగా చెప్పుకున్నాం కదండి మనం. అది మన ఈశ్వరుని ఎక్కడైనా ఇప్పుడు మనం చూడగలిగే దృష్టి మనకి రావటం అన్నమాట. భగవంతుడి గురించి మాట్లాడుకోవటం, వాటి పనులు చేయటం, వాటి గుడికి వెళ్ళటం, ప్రదక్షిణం చేయటం ముందు రాదండి. అది మనసుకి అనిపించదు. ఇప్పుడేం వెళతా, ఇప్పుడు గుడికి వెళ్ళాలా, ఇప్పుడు ఆ ప్రదక్షిణలు చేయాలా అని అనిపిస్తూ ఉంటుందండి. అది ముందే అంత తొందరగా మనసుకి అంటదండి. కానీ అటువంటి పనులు మనం ముందుకు రాదు. కానీ కానీ నెమ్మదిగా మన మనసుకి అటువైపు ఆలంబనగా ఇచ్చామనుకోండి, మనం మనం చెప్పుకుంది అదేగా శుకబ్రహ్మ స్వయం పరీక్షిత్తుకు కూడా అదే చెప్తున్నారు. ఇలా మొరాయించడం మానేసి మెల్లగా నెమ్మదిగా గుళ్ళోకి వెళ్దాం, ప్రదక్షిణాలు చేద్దాం ఇవాళ అలా అలా మెల్లగా అలవాటు చేసుకున్నాడు ప్రయత్నపూర్వకంగా. మనం ప్రయత్నంగా ముందు అది అంగీకరించకపోవచ్చు, కానీ సరే వెళదాం, ప్రయత్నం చేద్దాం ప్రయత్నం చేద్దాం అని చెప్పుకున్నాం కదండి మన సాధనలో కూడా. అలా భగవంతుడి గురించి మాట్లాడుకోవటం అలా అలవాటు అయిందనుకోండి, ఇక మనసు అది దానికి మనం అది అలా ఆలంబనగా ఇచ్చేసాం కండి, ఇంకా మనసుకున్న గొప్పతనం అదేనండి. ఇంకా అది పట్టేసుకుంటుంది, అప్పుడు మార్చేస్తుంది, అప్పుడు మన ఈశ్వరి వైపు తిప్పేస్తుంది. దీన్ని అందరూ పొందలేరండి. ఆ అదృష్టం పొందాలన్నా కూడా ఈశ్వరానుగ్రహం ఉండాలి అని చెప్తున్నారండి శుకబ్రహ్మ. ఎవరైతే ఈశ్వరానుగ్రహం అనుగ్రహిస్తుందో వాడి మాత్రమే భాగవతమును వినగలరు తప్ప అందరూ వినలేరు. అందుచేత నువ్వు భగవత్ కథాశ్రవణంతో ప్రారంభం చెయ్యి, ఈ సమస్త జగత్తును సృష్టించిన వాడు ఆయనే అని నువ్వు తెలుసుకుంటావు అని చెప్పి పరీక్షిత్ మహారాజు గారికి ముందు ఈ స్కందంలో అసలు భాగవత శ్రవణం చెయ్యి ముందు భక్తి పెంపొందించుకో, అప్పుడు నీకు ఈశ్వరుడు ఈ జగత్తుని ఎలా ఎలా ఉన్నాడో, ఈ జగత్తులో ఆయన జగత్తే ఆయనే ఎలా ఉన్నాడో అనేది తెలుస్తుంది. ఒక మనిషి గురించి తెలుసుకోవాలంటే మరి ఆ మనిషి దగ్గరికి వెళ్ళి ఆయన గురించి తెలుసుకుంటేనే కదండి తెలిసేది. తెలుసుకోకుండా మనిషి ఉన్నాడు అంటే ఆయన గురించి ఏం తెలియదు, ఉన్నాడు అంటే అంత ఉన్నాడు అనుకుంటాం అంతే. వెళ్ళి లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడి కాస్త అన్నీ చేస్తేనే కదండి మనం తెలుసుకునేది ఆయన గురించి. ఇది శుకబ్రహ్మ పరీక్షిత్తుకి ద్వితీయ స్కందంలో చెప్తున్నారండి. ఇంత బాగా చెప్పారు కదండి. ఇప్పుడు మనం కూడా అలాగే అండి. ఇప్పుడు ఈ భక్తి మనకి ఈశ్వరానుగ్రహం కలిగింది. ఈ భక్తి భావంలో కాస్త చెప్పుకుంటున్నాం, భాగవత కథలు చెప్పుకుంటున్నాం అంటే మనలో కూడా భక్తి మెల్లగా ఆయన ప్రేరేపిస్తున్నాడు. కాబట్టి ఇలాగే ఇంకా ప్రేరేపించాలని ఆయన మనస్ఫూర్తిగా ఆయన పాదాలను పట్టుకుంటూ భాగవత కథలు ఇంకా ముందుకు వెళ్దామండి. ఆయన ఎంత చెప్పించుకుంటాడో చూద్దామండి. ఆయన మన చేత ఆయన అనుగ్రహం లేనిదే మనం చెప్పలేం కదండి. ఎవరైనా వినలేము, చెప్పలేము, రెండు చేయలేం కదండి. సరే, ఆయన గ్రహంతో ఇప్పుడు తృతీయ స్కందంలో, ఇక రేపు నుంచి తృతీయ స్కందంలో నుంచి ఇప్పటి నుంచి ఏంటంటే ఇంకా భాగవత కథలు మొదలవుతాయండి. స్వయంభూ మనువని, కపిలుడని, కశ్యపుడని మొన్న మన భగవత్ అవతారాలు చెప్పుకున్నాం కదండి. అలా ఒక్కొక్క అవతారం అసలు భూమి మీదకి ఎలా వచ్చాయి, ఏంటి వాళ్ళు ఎలా ఉన్నారు అనేది మొత్తం ఇక మూడో స్కందం నుంచి అన్ని భాగవత కథలండి. ఇందులో మనకు తెలిసిన స్కందమే కదండి. అందులో దశమ స్కందంకి వస్తే కానీ మన కృష్ణ భగవానుడు భక్తి, మనం భక్తి పండి ఆయన లీలలు తెలుసుకోలేమండి. ఇప్పుడు మనం మూడో స్కందానికి వస్తున్నామండి రేపటి నుంచి. ఇక్కడ వరకు రెండు స్కందాలు అయిపోయాయండి. అంటే మనకి అయిపోయాయి అని నేను అనలేను కానివ్వండి, మనకి తెలిసినంత వరకు చెప్పుకున్నామండి. భాగవతం అంతా చెప్పుకోకపోయినా మనకి తెలిసినంత వరకు ఆ భగవంతుడు మనోడితో పలికించి మనకి దొరికినంత వరకు, నాకు తెలిసినంత వరకు ఇక్కడ వరకు రెండో స్కందం అయిందండి. ఓకే అండి, సరే, స్వస్తి అండి.